ఇంటింటికి బంగారం పంపిణీ అని సోషల్ మీడియాలో ఫేక్ క్లిప్పింగ్స్ పెట్టిన వ్యక్తిపై సైబర్ క్రైమ్లో ఫిర్యాదు. మెదక్ పార్లమెంట్ టీఆర్ఎస్ అభ్యర్థిపై దుష్ప్రచారం చేస్తున్నారని నమ్మవద్దని ప్రజలకు టీఆర్ఎస్ నేతలు సూచించారు. టీఆర్ఎస్ పార్టీపై దుష్ప్రచారం చేస్తున్న వ్యక్తి మెదక్ మండలం అవుసులపల్లి గ్రామానికి చెందిన ఆంజనేయులుగా గుర్తింపు. సైబర్ క్రైమ్లో కేసు నమోదు చేసిన పోలీసులు.
దాని మీద కూడా చర్యలు ఉండాలి కంపల్సరీ. రేవంత్ రెడ్డి గారు మరి చర్య తీసుకోవాల్సిందిగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా కోరడం జరుగుతుంది. లేని యెడల ఇప్పుడు మా చంద్రశేఖరరావు గారు యాత్ర స్టార్ట్ చేసి నుంచి మీ గ్రాఫ్ పడిపోయిందని మీరే ఒప్పుకున్నారు. మీ నాయకుల స్టేట్మెంట్లు కూడా ఈరోజు పేపర్లలో ఉన్నాయి. మరి అటువంటి పరిస్థితి మీ నుంచే వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈసారి రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో ఇక్కడ మా మెదక్ పార్లమెంట్ నుంచి మరి వెంకటరామరెడ్డి గారు, మాజీ ఐఏఎస్ అధికారి గారు పార్లమెంట్ కంటెస్ట్ చేయడం జరుగుతుంది. మరి కనుక ప్రజల ప్రజలకు కూడా మరి జరిగినటువంటి సమావేశాల్లో కూడా ఆయన పెట్టినటువంటి ఇరవై కోట్ల ట్రస్ట్ గురించి కూడా చెప్పడం జరిగింది. బడుగు బలహీన వర్గాల వాళ్ళకి, ఎస్సీ ఎస్టీలకు చదువు కొరకు మరి ఇప్పటి వరకు ఎవరు ఏం చేసినా వెయ్యి పదివేలు లక్ష చేయవచ్చు, కానీ ఇట్లా ఇరవై కోట్ల ట్రస్ట్ పెట్టి చేసినోడు, రాజకీయాల్లో వంద కోట్ల ట్రస్ట్ పెట్టి చేసినోడు ఎవడు ఈ రోజు వరకు లేడు. ఖచ్చితంగా ఆ ట్రస్టు పెట్టినటువంటి వెంకటరామరెడ్డి గారిని మరి మన మన ప్రాంత ప్రజలు, అదేవిధంగా తెలంగాణలో కూడా బీఆర్ఎస్ పార్టీని పెద్ద మెజార్టీతో ఓట్లేసి ప్రజలు గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు మనం చేయవలసినటువంటి కార్యక్రమం కార్యకర్తలం అందరం మనం పెద్ద చిన్న అని తేడా లేకుండా మరి గ్రామాలలో ఎవరి గ్రామంలో వాళ్ళ మనం ఇంటింటికి ప్రచారం చేసి ఇక మూడే రోజులు ఉంది, పదకొండవ తారీఖు నాడు ఐదు గంటలకు బంద్ అయిపోతుంది. కాబట్టి మనం ఎక్కడో అక్కడ ఉండి చేసుకుంటేనే మనం ఖచ్చితంగా గెలవడానికి అవకాశాలు ఉన్నాయి, గెలుస్తాం కూడా అని నేను తెలియజేస్తున్నాను.